సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు మాసంలో 12 రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ 2025 ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరములో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ, ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల 16 వరకు కర్కాటక రాశిలో సంచరించి 16 తర్వాత అనగా ఆగస్టు 16 తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు 20వ తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ 2025 ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. 2025 ఆగస్టు మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి 5 గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నాయి. ఈ 2025 ఆగస్టు మాసంలో 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందుల్ని, కష్టాలని అందిస్తున్నాయి. ఈ 2025 ఆగస్టు మాసంలో మిథున రాశి వారికి తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెల 16 తర్వాత సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల తృతీయ భావములోనికి తండ్రి సహకారంతో లాభాలు అందుకుంటారు. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతోషంగా రాణిస్తారు. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ చేస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా జన్మరాశిలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో గుర్తింపు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు. జీవిత భాగస్వామి విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా జన్మరాశిలో మిథున రాశిలోను ఆగస్టు 20 తర్వాత ద్వితీయ భావమైనటువంటి కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. స్త్రీజన సహకారంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. కేతువు తృతీయ భావమైనటువంటి సింహరాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగానే చాలా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. 2025 ఆగస్టు మాసంలో ఈ మిథున రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలు అందిస్తున్నాయి. అయితే 2025 ఆగస్టు మాసంలో షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా చతుర్థ భావంలో కన్యారాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో ఖర్చులు పెరిగే సూచన కనిపిస్తుంది. పోటీతత్వం కాస్త వెనకడుగు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు ఇబ్బందిగా మారుతాయి. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా దశమంలో మీనరాశిలో సంచరించడం వల్ల పని భారము, శ్రమ అధికమవుతుంది. ఒక్కోసారి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. వ్యవసాయ రంగంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. పనివారి సహకార లోపం కనిపిస్తుంది. భాగ్యభావంలో రాహు సంచారం వల్ల కుంభరాశిలో తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. రావాల్సిన ఆదాయం చేతికందదు. కొన్ని ఇబ్బందులను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఆగస్టు మాసానికి గాను ఈ మిథున రాశి వారు భాగ్యములో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేసుకోండి. దశమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం, తమలపాకుల పూజ, సుందరకాండ పారాయణం. చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వల్ల, ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల ఈ మిథున రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.